అంతర్జాతీయ అనిమేషన్ డేను ARENA digital media academy మరియు Creative Multimedia College of Art వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్లో మల్టీమీడియా రంగాన్ని ప్రోత్సహించేందుకు ఇమేజ్ టవర్ను నిర్మించనున్నట్లు తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు ఉంటాయన్నారు. మల్టీమీడియా విద్యార్థులకు మంచి అవకాశాలు రానున్నాయని తెలిపారు.
భారత్ ఆడిటోరియంలో. దీనికి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ జయేష్ రంజన్ గారు విచ్చేశారు గెస్ట్గా. తను క్లియర్గా చెప్పారనమాట, తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ స్టాండ్ ఏంటి అనేది ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళడానికి ఇమేజ్ టవర్స్ అనేసి ఒక హైటెక్ సిటీ కన్నా పెద్ద సైజులో ఉన్న ఒక టవర్ని నిర్మించి ఈ ఇండస్ట్రీ కోసం అలాట్ చేస్తారు. ఈ నవంబర్ ఐదో తారీఖున, అంటే వచ్చే ఆదివారం నాడు దానికి శంకుస్థాపన చేస్తామని చెప్పి ఇప్పుడు ఇక్కడ డిక్లేర్ చేశారు. దాదాపు ఆరు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఉంటుంది. ఇంకా బయట నుంచి కొత్త స్టూడియోలు ఇండియాకి ఏవైతే వస్తున్నాయో హాలీవుడ్ నుంచి, అలాంటి స్టూడియోలు అన్నీ కూడా హైదరాబాద్నే ఎన్నుకుంటున్నాయి. డిజిటల్ డొమైన్ అనే ఒక కంపెనీ ఏదైతే జేమ్స్ క్యామరోన్ స్థాపించిన కంపెనీ ఉందో అది వాళ్ళు హైదరాబాద్నే ఎన్నుకున్నారు. ఆల్రెడీ ఇక్కడ వాళ్ళు వర్క్ బిగిన్ చేశారు. నవంబర్ ఐదో తారీఖున దాని లాంచ్ కూడా ఉంది, ఇనాగ్రేషన్ కూడా ఉంది. సో వీటన్నిటి వల్ల స్టూడెంట్లకి, తెలంగాణ యువత యువతి యువకులకు బాగా చక్కటి ఉపాధి అవకాశాలు లభిస్తాయి.